నమస్తే అన్న అందరికీ నమస్కారం. యూఏఈలో 35 లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. యూఏఈలో పనిచేసే భారతీయ బ్లూ కాలర్ కార్మికులు, ఉద్యోగుల కోసం లైఫ్ ప్రొటెక్షన్ ప్లాన్ను Gargas Insurance Service LLC, Orient Insurance PJSC insurance ప్యాకేజీలు ప్రకటించాయి. యూఏఈలో సుమారు 3.5 మిలియన్ల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారని చెప్పి వీరిలో 65% మంది బ్లూ కాలర్ కార్మికులు, ఉద్యోగులు ఉన్నారు. దుబాయ్లోని కన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా చొరవతో ఇన్సూరెన్స్ ప్యాకేజీలను ప్రకటించారు. 2022వ సంవత్సరంలో మొత్తం 1750 మంది భారతీయులు యూఏఈలో మరణించారని చెప్పి ఎంబసీ తెలిపింది. వారిలో 1100 మంది కార్మికులు ఉన్నారని చెప్పి వీరిలో 90% మరణాలు సహజంగానే ఉన్నట్లు వెల్లడించింది. మరణించిన వారికి పని ప్రాంతంలో పరిహారం తప్ప ఇతర బీమా ఏదీ లేదని గుర్తించినట్లు ఎంబసీ తెలిపింది. దీనిని పరిష్కరించడానికి Consulate General of India, Dubai ప్రధాన కంపెనీల మధ్య సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేసింది. భారతీయ బ్లూ కాలర్ కార్మికుల వర్కర్లకు ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ ప్యాకేజీలను రూపొందించాలని చెప్పి ఇన్సూరెన్స్ ప్రొవైడర్లను కోరింది. ప్రమాదవశాత్తు మరణం సంభవించినప్పుడు నిబంధనలు మరియు విధి విధానాలను రూపొందించారు. లైఫ్ ప్రొటెక్షన్ ప్లాన్ ను ప్రారంభించిన సందర్భంగా కన్సుల్ జనరల్ సతీష్ శివన్ గారు మాట్లాడుతూ భారతీయుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుందన్నారు. కార్మికుల సహజ మరణాల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని ఒక సంవత్సరం మరియు సహజమైన సందర్భంలో మరణించిన వారి కుటుంబానికి కొన్ని ఆర్థిక ప్రయోజనాలు అందించడానికి లైఫ్ ఇన్సూరెన్స్ సబ్స్క్రిప్షన్ ను తీసుకోవాలని చెప్పి సూచించామన్నారు. సంవత్సరానికి 37 దిరాంసు కనిష్ట ప్రీమియంతో లభించే రక్షణ మార్చి 1 నుంచి అమల్లోకి వచ్చిందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే ఈ యొక్క లైఫ్ ప్రొటెక్షన్ ప్లాన్ యొక్క ముఖ్యాంశాలు మనం చూసుకుంటే UAE ఉపాధి వీసాలో ఉన్న ఉద్యోగులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా సరే 24 గంటలు బీమా కవరేజ్ ఉంటుంది. ఏదైనా కారణం వల్ల సహజ మరణం కానీ లేకపోతే ప్రమాదవశాత్తు మరణించినా సరే, ప్రమాదం కారణంగా శాశ్వత లేక పాక్షిక అంగవైకల్యం కలిగినా సరే స్వదేశానికి వెళ్లే ఖర్చులు మరణానికి మాత్రమే ప్రతి వ్యక్తికి 12,000 దిరాంసు వరకు. అలాగే ఈ యొక్క ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు ఉండాలని చెప్పి అధికారులు తెలిపారు.
అలాగే భారతీయులు ఈ యొక్క ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు 3 ప్యాకేజీలు అయితే ప్రకటించడం జరిగింది. అందులో మొదటి ప్యాకేజీ మనం చూసుకుంటే 37 దిరాంసుతో తీసుకున్న ప్యాకేజీకి 35,000 దిరాంసు వరకు కవరేజీ ఉంటుంది. అలాగే 50 దిరాంసు సంవత్సరానికి పెట్టి మీరు తీసుకుంటే 50,000 దిరాంసు వరకు కవరేజ్ ఉంటుంది. అలాగే 72 దిరాంసు మీరు చెల్లించి బీమా నమోదు చేయించుకుంటే 75,000 దిరాంసు వరకు మీకు బీమా కవరేజ్ ఉంటుందని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించడం జరిగింది. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సహజంగా మరణించినా సరే వాళ్లకు ఆ యొక్క బీమా కవరేజ్ ఉంటుందని చెప్పి, అలాగే గతంలో కొన్ని బీమా కంపెనీలు మనం చూసుకుంటే సహజంగా మరణించిన వారికి బీమా ఇచ్చేందుకు నిరాకరించేవి. ఎందుకంటే సహజ మరణం అని చెప్పేసి రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించిన వారికి మాత్రమే వాళ్ళైతే బీమా ఇచ్చేవారు. ఇప్పుడు Dubai Consulate General of India సహకారంతో ఈ యొక్క కొత్త ప్యాకేజీలను ప్రకటించడం జరిగింది. కాబట్టి యూఏఈలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రీమియం ఇన్సూరెన్స్ తీసుకోవడం ద్వారా 17 లక్షల రూపాయలు మనం చూసుకుంటే ఇండియన్ రూపీస్ మీకు ఇక్కడ ఏదైనా జరగరాని జరిగితే మీ యొక్క కుటుంబానికి చేరుతుంది. కాబట్టి యూఏఈలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మనం బీమా కవరేజ్ అయితే చేసుకుంటామన్నా మనకేదో జరిగిపోతాది, మనం చచ్చిపోతామని కాదు. అలాగే ఇన్సూరెన్స్ చేపించుకోవడం వల్ల మన యొక్క కుటుంబానికి మనం లేకపోయినా సరే ఆర్థిక భరోసా అయితే ఉంటుంది. కాబట్టి యూఏఈలో ఉన్న భారతీయ కార్మికులందరూ ఈ యొక్క ఇన్సూరెన్స్ చేపించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.